ఎర్మియా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము యహోవాకు ఆ కాలమున శత్రువులు యోధారాజుల ఎముకలను అధిపతుల ఎముకలను యాజకుల ఎముకలను ప్రవక్తల ఎముకలను ఎరుషలేము నివాసుల ఎముకలను సమాధులలో నుండి వెలుపలకి తీసి వారు ప్రేమించుచు పూజించుచు అనుసరించుచు విచారణ చేయుచు నమస్కరించుచూ వచ్చిన ఆ సూర్యచంద్ర నక్షత్రముల ఎదుట వా పరచెదరు అవి కూర్చబడకయు పాతి మీద పెంట వలె పడియుండును అప్పుడు నేను తోలివేసిన మిగిలి మిగిలియున్న ఈ చెడ్డ వంశంలో శేషించిన వారందరూ జీవమునకు ప్రతిగా మరణమును కోరుదురు సైన్యముల కథిపతి యహోవ వాకు ఇదే మరియు యహోవ ఎలాగూ సెలవిచ్చుచున్నాడని వారితో చెప్పుము మనుషులు పడి తిరిగి లేవకుందురా తొలగిపోయిన తరువాత మనుషులు తిరిగి రారా ఎరుషలేము ప్రజలు ఏల విశ్వాసఘాతకులై నిత్యము ద్రోహము చేయుచున్నారు వారు మోసమును ఆశ్రయము చేసుకుని తిరిగి రామని ఏల చెప్పుచున్నారు నేను చెవియొగ్గి వారి మాటలు వినియున్నాను పనికి మాలిన మాటలు వారు ఆడు వారు ఆడుకొనుచున్నారు నేనేమి చేసి తినని చెప్పి తన చెడుతనమును గూర్చి పశ్చాత్తడు వాడొకడునూ లేకపోయెను యుద్ధమునకు చొరబడు గుర్రము వలె ప్రతివాడునూ తనకిష్టమైన మార్గమును తిరుగుచున్నాడు ఆకాశములకి గురు శంకుబుడి కొంగయ్యను తన కాలము నెరుగును తెల్లగొవ్వయు మంగళకత్తి పెట్టయు ఉదే కొరకును తాము రావలసిన కాలమును ఎరుగును అయితే నా ప్రజలు యహోవ న్యాయ విధిని ఎరుగరు మేము యహోవ ధర్మశాస్త్రం మా యొద్దనున్నదనియు మీరేలా అందరూ నిజమే గాని శాస్త్రుల కళ్లము అబద్ధముగా దానిని అపార్థము చేయుచున్నది జ్ఞానులు అవమానము నొందిన వారైరి వారు విస్మయం ఉంది చిక్కును పడి ఉన్నారు వారు యహోవ వాక్యమును నిరాకరించిన వారు వారికి ఏపాటి జ్ఞానము కలదు కనుక వారి భార్యలను అన్యులకు అప్పగింతును వారిని జయించువారికి వారి పొలములను అప్పగింతును అల్పులేమి గనులేమి అందరూ మోసము చేసి దోచుకుని వారు ప్రవక్తలేమి యాజకులేమి అందరూ వంచు సమాధానము లేని సమయమున సమాధానము సమాధానమని వారు చెప్పుచు నా జనుల గాయమును పైపైన మాత్రమే బాగు చేయుదురు తాము హేయమైన క్రియలు చేయుచున్నందున సిగ్గుపడవలసి వచ్చను గాని మాత్రమున సిగ్గుపడరు అవమానమును అందితమని వారికి తోచనే లేదు కనుక పడిపోవు వారిలో వారు పడిపోవుదురు నేను వారిని విమర్శించు కాలమున వారు తిట్టిల్లుదురని ఎహోవ సెలవిచ్చుచున్నాడు ద్రాక్ష చెట్టున ఫలములు లేకుండునట్లు అంజూరపు చెట్టును అంజూరపు పండ్లు లేకుండునట్లును ఆకులు వాడిపోవునట్లును నేను వారిని బొత్తిగా కొట్టివేయుచున్నాను వారి మీదకి వచ్చు వారిని నేను ఎలాగూ పంపుచున్నాను ఇదే వాక్ మనమేళ కూర్చుండి ఉన్నాము మనము పోగుబడి ప్రాకారము గల పట్టణంలోనికి పోదు అక్కడనే చచ్చిపోదుము రండి యహోవాయే మనలో నాశనం చేయుచున్నాడు ఆయనకు విరోధముగా మనము పాపం చేసినందున మన దేవుడైన యహోవా మనకు విషజలమును త్రాగించుచున్నాడు మనము సమాధానము కొరకు కనిపెట్టుచున్నాము కానీ మేలేమియు రాదాయను క్షేమం కొరకు కనిపెట్టుచున్నాము కానీ భీతియే కనగుచున్నది అని చెప్పుదురు దాని నుండి వచ్చి వారు గుర్రముల బుసలు వినబడెను వారి గుర్రముల సకిలింపు ధ్వని చేత దేశమంతయు కంపించుచున్నది వారు వచ్చి దేశమును అందులోనున్న యావత్తును నాశనము చేయుదురు పట్టణమును అందులో నివసించు వారిని నాశనము చేయుదురు నేను మిడునాగులను మీలోనికి పంపుచున్నాను అవి మిమ్మను ఖర్చును వాటి మంత్రము లేదు ఇదే యో వాక్కు నా గుండె నా లోపల సొమ్మ చెల్లుచున్నది నేను దేని చేత సోదు దుఃఖోపశాంతి నొందుదును ఇహోవ సియోనులో లేకపోయినా ఆమె రాజు ఆమెలో లేకపోయినా అని బహుదూర దేశం నుండి నా ప్రజలు రోదన శబ్దము వినబడుచున్నది వారి విగ్రహముల చేతను అన్యమైన మాయా రూపముల చేతను నా కేల కోపము తెప్పించి కోత కోతకాలము గతించి ఉన్నది గ్రీష్మకాలము జరిగిపోయేను మనము రక్షణ నొందకయ్యే ఉన్నాము అని చెప్పుదురు నా జనుల వేదనను బట్టి నేను వేదన పడుచున్నాను వ్యాకుల పడుచున్నాను ఘోర భయము నన్ను పట్టి ఉన్నది గిలాదులో గుగ్గిలము ఏమీ లేదా అక్కడ ఏ వైద్యుడును లేడా నా జనులకు స్వస్థత ఎందుకు కలగపోవచ్చున్నది ఆమెన్